అందరికీ మరణాత. ప్రభువైన యేసుక్రీస్తు పేరట మీలర్కు శుభములు. ఈరోజు దేవుని వాక్యం చదువుకుందాము. సామెతల గ్రంథము ఇరవై అధ్యాయము మూడవ వచనం. కలహమునకు దూరంగా ఉండుట నరులకు ఘనత. చదివిన వాక్యం ద్వారా రావలసిన దీవెన ప్రభు మేలరుకును దయచేయునుగాక. చదివిన వాక్యంలో కలహాలకు దూరంగా ఉండండి అంటున్నారు. కారణం ఎందుకంటే కలహాల వల్ల కుటుంబాలు విచ్ఛిన్నమవుతాయి, కలహాల వల్ల సంఘాలు పాడవుతాయి, కలహాల వల్ల సోదరభావం తొలగిపోతుంది, కలహాల వల్ల ఐక్యత పాడవుతుంది, సమాధానం పాడవుతుంది, ప్రేమ కోల్పోతారు. అందుకనే కలహము ఉన్న చోట దూరంగా ఉండండి అంటున్నారు. వారు ఘనత అని కూడా అంటుంది. అయితే కలత లేక కలహాలు ఎవరి వల్ల వస్తాయి, వారి మనసులు ఎలాగుంటాయి, వారి ఆలోచనలు ఎలాగుంటాయి అని చూస్తే బైబిల్ గ్రంథంలో మనం చూస్తే సామెతల గ్రంథము ఆరవ అధ్యాయము పన్నెండవ వచనంలో చూస్తే, కుటిలమైన మాటలు పలుకువాడు పనికి మాలిన వాడై దుష్టుడై ఉన్నాడు. అందుకని ఇక్కడ మనం చూడగలుగుతున్న కుటిలమైన మాటలు, అబద్ధాలు చెప్పేవారు. అబద్ధాలు చెప్పేవారు ఏం పుట్టిస్తారు అంటుందంటే బైబిల్ గ్రంథము కలహాలు పుట్టించేవారు ఉన్నారటండి. అందుకనే దూరంగా ఉండండి అంటుంది. అదే సామెతల గ్రంథములో పదహారవ అధ్యాయములో కూడా ఇరవై ఎనిమిదవ వచనం చూస్తే, మూర్ఖుడు కలహము పుట్టించును. కలహాలు పుట్టించేవారు ఎలా ఉంటారట? మూర్ఖులుగా ఉంటారు. అందుకనే వారికి కలహము కావాలి, కలహాలు పుట్టిస్తుంటారు. అందుకనే సామెతల గ్రంథములోనే పదవ అధ్యాయంలో కూడా మనం జ్ఞాపకం చేసుకుంటే పన్నెండవ వచనంలో పగ కలహము రేపును. పగ కూడా పెట్టుకుంటారట. పగ పెట్టుకున్నా కానీ కలహాన్ని రేపుతానికి చూస్తుంటారు. అందుకనే ఈ కలహమునకు దూరంగా ఉండండి అని బైబిల్ అంటుంది. సామెతల గ్రంథము పదమూడవ అధ్యాయము పదవ వచనంలో కూడా మనం చూస్తే, గర్వం వలన జగడమే పుట్టును. వారిలో ఏముంటుందట? గర్వము వలన జగడమే పుట్టును. అందుకే జగడాన్ని పుట్టిస్తుంటారట వారు ఎప్పుడు కూడా. అంటే వాళ్ళు ఎంత క్రూరత్వంగా ఉంటారో చూడండి. అందుకనే బైబిల్ అంటుంది, అయ్యా కలహాను దూరంగా ఉండండి, అది మీకు ఘనత. కనుక కలహానికి దూరంగా ఉండటం చాలా మంచిది. అందుకనే ఈ దినమందు మనం చూడగలుగుతున్నాము. మరి బైబిల్లో చూసినట్లుగా మరి సామెతల గ్రంథములోనే మనము ఈ మాటలు మనం చూడగలుగుతున్నాం. అందుకనే కలహానికి ప్రతివారు కూడా దూరంగా ఉండండి అని బైబిల్ స్పష్టంగా మనకు నేర్పుతుంది. కనుక ప్రతి వారు కూడా ఎలా ఉండాలటండి? దూరముగా ఉండాలి. ఎవరు దూరంగా ఉంటారో వారి ఘనత వస్తుంది. అందుకనే కలహాలు పుట్టిన చోట మరి వారి దగ్గర ఎలా మాట్లాడాలి అంటే బైబిలే మనకు నేర్పిస్తుంది. ఎందుకంటే సామెతల గ్రంథములోనే పదిహేనవ అధ్యాయములో మొదటి వచనాన్ని మనం చదివితే, మృదువైన మాట క్రోధము చల్లార్చును. సరే, కలహాలు పుట్టించే వారి దగ్గర ఎలా మాట్లాడాలట? మృదువుగా మాట్లాడాలి. మృదువైన మాట క్రోధము చల్లారుతుంది. అలా చల్లార్చేవారు ఎప్పుడు ఘనతగానే ఉంటారు. అందుకనే నేర్చుకోవాల్సింది అంటే కలహానికి దూరంగా ఉండండి. ఆ కలహానికి దూరంగా ఉంటే మృదువైన మాట ద్వారా ఆ కోపాన్ని చల్లార్చగలుగుతుంటారు. కనుక ఈ దినము నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఒకవేళ ఎక్కడైనా కలహాలు ఉంటే ఆ కలహాలు ఆపు చేయడానికి జ్ఞానంతో మాట్లాడండి. అంతేగాని కలహాల వల్ల శోధన కనబడుతుంటుంది. అందుకని ఈ దినము మనం జ్ఞాపకం చేసుకున్నట్టుగా బైబిల్ గ్రంథంలో మనకు నేర్పుతుంది, అయ్యా కలహానికి దూరంగా ఉండండి అని. కనుక ప్రతి వారు ఈ దినము నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే, ఏ కలహమున్నా అయ్యా నేను కలహం దూరంగా ఉంటాను అని జ్ఞాపకం చేసుకోవాలి. బైబిల్ గ్రంథం మనకు బోధించినట్లుగా మనం నడుద్దాం. జ్ఞానము చేత నడిచి మృదువైన మాటల చేత ముందుకు వెళదాం. ఎందుకంటే బైబిల్ చెప్పినట్లుగా కలహాన్ని దూరంగా ఉండి ప్రభుని వెంబడించండి, మీలో నెమ్మది శాంతి కనబడుతుంటుంది. అందుకనే శాంతికరులు వారు ధన్యులు అనే వాక్యంలో చూడగలుగుతుంటాం. ఎందుకంటే మనము అనేకులు శాంతిపరిచేవారుగా ఉండాలి, నెమ్మదిపరిచేవారుగా ఉండాలి, కానీ కలహాలు పుట్టించేవారుగా ఉండకూడదు. కనుక ఈ దిన వాగ్దానాన్ని బట్టి ప్రతి వారు కలహను దూరంగా ఉండి ఘనత తెచ్చే దీవెన ప్రభు మీకును అనుగ్రహించునుగాక. ఆమెన్. ప్రేమగల మా తండ్రి, మీ నామమునకు అనేకమైన నమస్కారాలు చెల్లిస్తున్నాను. సామెతల గ్రంథములో మీరు వ్రాయించినట్లుగా నాయన తండ్రి, కలహానికి దూరంగా ఉండండి, అది మీ ఘనత అన్నాం. మా తండ్రి, ఈ దినము ఈ పాఠాన్ని బట్టి నాయన ప్రతి కలహానికి దూరంగా ఉండి నీ నామ ఘనత తెచ్చేవారుగా ప్రతి వారిని వాడుకుని దీవించమని ప్రార్థిస్తూ, ఈ దినము ప్రతి వారి ప్రయాణాలు, పనులు, ఉద్యోగాలు, వ్యాపారాలు, కులుపనులు అన్ని విషయాలు నాయన చదువుతున్న బిడ్డల విషయంలో అందరికీ కూడా నీ కాపుదల దయచేసి ఈ దినమందు ప్రతి వారు జ్ఞానముతో మాట్లాడి అనేకులను హృదయాలు నాయన నా తను సంతోషించగల మాటలతో మాట్లాడగలనట్లుగా సహాయం దయచేయమని, దీవింపచేయమని త్వరగా వచ్చుతున్న యేసు నామములో అడిగి వేడుకున్నాము తండ్రి, ఆమెన్. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్. అందరికీ మరణాత.